అంబేద్కర్ పడతలేడు.
మధ్యన అన్ని పార్టీలతోటి ఐక్య వేదికను పెట్టుకొని ఒక నాయకులు కాంగ్రెస్ పార్టీకి వత్తాసు పలుకుతూ కన్వీనర్గా ఉండి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ కన్వీనర్ అంటే ఆసాములు, కార్మికులు, వైపను, వార్పర్లు అన్ని వర్గాలకు చెందిన వ్యక్తి ఆ కన్వీనర్గా ఉండి వాళ్ళ గురించి కొట్లాడే వ్యక్తి అనేది వ్యక్తులను కన్వీనర్ అంటారు. ఇవాళ ఒక పార్టీకి మద్దతుగా పలుకుంటూ మొన్నటి రోజున నిన్ననే మీడియా మిత్రుల ద్వారా తెలియజేయడం జరిగింది. మొన్నటి రోజున వ్యక్తిగతంగా అకౌంట్ తెప్పించుకొని 3 కోట్ల చిల్లరను పనిచేసినావు, రూపాయి కానించి లెక్క చూపించి నీకు మా గవర్నమెంట్లోనే 2 కోట్ల చిల్లర ఇచ్చినాం, చర్చకు సిద్ధమేనా అంబేద్కర్ విగ్రహం కాడికి కానీ గాంధీ కాడికి కానీ అని చెప్పి ఒక తాటిపాప దామోదర్ గారు సవాల్ విసరడం జరిగింది. అదే పద్ధతిలో నిన్నటి రోజున వ్యక్తిగతంగా నేను మాట్లాడదలుచుకోలేదు, బహిరంగ చర్చకు సిద్ధమే. రేపు 10:30 నుంచి 11:30 వరకు నేను అంబేద్కర్ దగ్గర ఉంటా. మా పార్టీ పక్షాన కానీ మా వ్యాపార పక్షాన కానీ నేను ఉంటా. నేను ఆసాములు, కార్మికులు అందరు కలిసి సంవత్సరం పొద్దు ఆర్డర్ అనేది ఇయ్యలేదు. గత బకాయిలు రిలీజ్ చేస్తే రానున్న పెట్టుబడిదారులకు కొంచెం సంతోషంగా ఉంటుంది. రిలీజ్ చేయమని అడిగిన దానికి నా వ్యక్తిగతంగా ఆరోపణలు చేసి నన్ను డ్యామేజ్ చేయడం జరిగింది. దామోదర్ గారు, మేము వ్యక్తిగతంగా పోవడం లేదు. వ్యక్తిగతంగా పోతే వస్త్ర పరిశ్రమ మీద ఇబ్బంది అవుతుందని చెప్పి మేము చర్చకు సిద్ధం, మీరు రండి అని చెప్పి నిన్న సవాల్ విసరడం జరిగింది. మీరు చెప్పిన దాన్నే మేము ఇలా పాటిస్తున్నాం. కాబట్టి గంట సేపు ఇక్కడ వెయిట్ చేసినాం, ఇప్పటి వరకు రాలేదు. కాబట్టి ఇక ముందు మాట్లాడే ముందు వస్త్ర పరిశ్రమను వస్త్ర పరిశ్రమ లాగానే ఉంచండి. దీన్ని సిరిసిల్ల పట్టణ ప్రజలు ఏదో అధికారం ఉందని చెప్పి నువ్వు వత్తాసు పలుకుంటూ ముందుకు పోతే ప్రజలు ఇలా సిరిసిల్ల పట్టణ ప్రజలు గతంలో నువ్వు ఏ మాదిరిగా ఉన్నావు, ఇలా నీ ఏ మాదిరిగా అయినవు, నీ చరిత్ర గతంలో ఇవాళ నీళ్ళ పిండి ఇష్యూ చేసుకుని కోట్ల రూపాయలు సంపాదించినావు కేటీఆర్ దయ వల్ల ఇలా బతిలాడుకుంటూ. కానీ మేము అట్లా చరిత్ర చదువుతలేము. కానీ నా వ్యక్తిగతంగా అకౌంట్ తెప్పించుకొని నువ్వు మాట్లాడడం మేము పూర్తి స్థాయిలో ఖండిస్తున్నాం. ఇప్పటికైనా గత ప్రభుత్వంలోనే 200 కోట్లు బతుకమ్మ చీరలు రావడం జరిగింది. మొత్తం పెండింగు 270 కోట్లే ఉండడం జరిగింది. ఆ 270 కోట్లు 70 సార్లు మేము ఇచ్చినాం మేము ఇచ్చినాం అంటున్నారు. ఇప్పటి వరకు ఇంకా 50% పేమెంట్లు ఆగిపోయినవి ఉన్నాయి, అవి ఇప్పించాలని చెప్పి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మా పక్షాన డిమాండ్ చేస్తున్నాము, కోరుతున్నాం. అంతేకాకుండా వాళ్ళు రానందున పెద్దలు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి ఆ వినతి పత్రాన్ని ఇచ్చి మేము మా పార్టీ పక్షాన మేము ఇవ్వడం జరుగుతుంది. మీడియా మిత్రుల ద్వారా ఇది తెలియజేయడం జరుగుతుంది.
ప్రభుత్వానికి డిమాండ్ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వెంటనే ఇక వస్త్ర పరిశ్రమను కాపాడండి, కార్మికులకు ఉపాధి కల్పించండి. గత ప్రభుత్వం మరి ఏదైతే సంక్షేమానికి సంబంధించినటువంటి పథకాలు పెట్టిందో ఆ పథకాలను యథావిధిగా కొనసాగించండి. వర్కర్ టు ఓనర్ పథకాన్ని మరి వెంటనే దాన్ని ప్రారంభించి మరి 1104 మంది కార్మికులను మరి యజమానులుగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమాన్ని తీసుకోండి. మరి అట్లా ఆదుకున్నట్టయితే ఈ యొక్క వస్త్ర పరిశ్రమను మనుగడ మరి వారు కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క పరిశ్రమను కాపాడాలి, ఆదుకోవాలి అని చెప్తా ఉన్నాం. ఇలాంటి రాజకీయ మాటలు, ఇలాంటి మాటలు మాట్లాడి ఏదో మీ యొక్క కాంగ్రెస్ నాయకుల మెప్పు కోసం ఇలాంటి ప్రయత్నం చేయకండి. మా అందరికి తెలుసు, మీరందరు కొందరు మాత్రమే మీరు ఒక ఏదో జపం చేస్తున్నట్టు తెలిసింది. మరి తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా తెలుసు. ఈ యొక్క వస్త్ర పరిశ్రమ కాపాడేది ఒక ఏకైక నాయకుడు, గొప్ప నాయకుడు కేటీఆరే. కేసీఆర్ యొక్క పరిపాలన వస్తేనే ఇక వస్త్ర పరిశ్రమ మనుగడ ఉంటది అని చెప్పి వాళ్ళకు కూడా తెలుసు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వాళ్ళకి ఏమాత్రం నమ్మకం లేదు. ఏదో ఈ ప్రభుత్వం మెప్పు కోసం చేసేటువంటి ప్రయత్నాలుగా మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి చిల్లర మాటలు బంద్ చేయండి. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, చర్చకు వస్తే అన్ని పూర్తి వివరాలతో మేము చెప్పదలుచుకున్నాం. కానీ మీరందరూ రానందున ఈరోజు మరి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇచ్చి మనం వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది.
బాకీ ఉన్నటువంటి మొత్తం అమౌంట్ను ప్రభుత్వం వెంటనే ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇది ఇప్పుడు అందరికీ ముందు చెప్పి ఇవన్నీ ఛాలెంజ్ చేసి రాకపోవడం అనేది కూడా బాగాలేదు. కాబట్టి ఏదున్నా చర్చించి మాట్లాడుకోండి, అది బాగుంటుందని చెప్పి కోరుతాం.
సరే, ఓకే ఓకే.
చెప్తా.
రావాలి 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 రావాలి.